ఆరు గంటలు నువ్వు లైవ్ బంద్ చేసి నాకు.
ఆ,
ఆరున్నర దాకా వేరే ఫోన్ కూడా ఆరున్నర దాకా ఉందా?
ఆరు ఆరు
ఆరు
ఆరు గంటల వరకు సౌండ్ పెట్టుకుని అయితే కూడా.
నాయింది.
టైంకి వచ్చింది అండి.
సింహం ఎక్కడ పోయా? సింహం వెళ్ళిపోయింది. అది మరి అది మెల్లగా వస్తుంది పాపం దానికి.
ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉంది ఓన్లీ.
మనం వంద స్పీడ్లో.
ఆడ లేట్ చేసింది.
నారాయణఖేడ్ పట్టణ ప్రజలందరికీ నా నమస్కారములు. నా పేరు గుర్రపు మచ్చందర్. నేను ప్రస్తుతం జరగబోయే లోక్సభ ఎన్నికలలో సింహం గుర్తుపైన పోటీ చేస్తున్నాను. ఈ సింహం గుర్తు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీది. నేను ఏఐఎఫ్బి అభ్యర్థిగా లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. సింహం గుర్తు ఈ ఈవీఎంలో బ్యాలెట్లో ఐదో వరుసలో ఉంది. నేను ఈ ఎన్నికల్లో ఎందుకు పోటీ చేస్తున్నానంటే, ముఖ్యంగా మీరు గమనిస్తే మన ఎంపీలందరూ కూడా వేల కోట్లున్న వాళ్ళు, వేల ఎకరాలున్న వాళ్ళు మాత్రమే పార్లమెంటు మెట్టు ఎక్కగలుగుతున్నారు. అలాంటి వాళ్ళు ఏనాడు కూడా మన ప్రాంతంలో ఉన్న సమస్యల గురించి కానీ, ఇక్కడున్న పేదవాళ్ళ దుస్థితి గురించి కానీ ఏనాడు ఎలాంటి కృషి చేయడం లేదు. ఎంతసేపు వాళ్ళ సంపాదనను, వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ కాంట్రాక్ట్ల కోసం మాత్రమే పనిచేస్తున్నారు తప్ప పేద ప్రజల కోసం ఏనాడు ఏ ఎంపీ కూడా ప్రయత్నం చేయడం లేదు. ఎన్నో రకాల సమస్యలు ఇక్కడ పేదవాళ్లను పట్టి పీడిస్తున్నాయి. దానికి ఎలాంటి పరిష్కారం ఏ ఎంపీ కూడా, ఏ ప్రభుత్వం కూడా కనుక్కోలేకపోతున్నారు. ఎంతోమంది పేద విద్యార్థులు చదువుని పదో తరగతులను, పన్నెండో తరగతులను, డిగ్రీలను మధ్యలో మానేస్తున్నారు. అంతేకాకుండా ఇంకొక అన్న చెప్తున్నాడు, గల్లీలో నీళ్లు కూడా రావడం లేదంట. మనం ఏదో చెప్పుకుంటాం, ఐదవ ఆర్థిక అతిపెద్ద ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ భారతదేశందని ఏదేదో చెప్పుకుంటాం. కానీ పేద ప్రజలకు, పేద ప్రజల ఇళ్లకు నీళ్ల సౌకర్యం కూడా సరిగ్గా ఇవ్వలేకపోతున్నాం. ఎక్కడ చూసినా దుర్గంధం ఉంటుంది, మురికి నీరు ఉంటుంది, ఒక్క డ్రైనేజ్ సిస్టమ్ కూడా సరిగ్గా లేదు, రోడ్ల సిస్టమ్ కూడా సరిగ్గా లేదు.
ఎలాంటి ప్లానింగ్ లేకుండా ఇష్టారాజ్యంగా ఎవరు ఎవరి ఎక్కడ పడితే అక్కడ ఇల్లులు కట్టే పరిస్థితి కూడా మన భారతదేశంలో ఉంది. ఎన్నో రకాల సమస్యలు ఉన్నా కూడా ఈ సమస్యలను పరిష్కరించడానికి ఏ ఎంపీ కానీ ఏ ప్రజాప్రతినిధి కానీ ఆలోచించడం లేదు. ఎందుకంటే ఆ ప్రజాప్రతినిధులందరూ కూడా ఎంతసేపు డబ్బు ధ్యాసలో మునిగి తేలుతున్నారు తప్ప ఇంకా వేల కోట్లు ఉన్నోళ్ళు పదివేల కోట్లు సంపాదించాలన్న ధ్యాస ఉంది తప్ప నాకు పేద ప్రజలు నాకు నమ్మి ఓట్లు వేసి నన్ను గెలిపించారు, వాళ్ళ కష్టాలు తీరుద్దాం, వాళ్ళని ఆర్థికంగా అభివృద్ధి చేద్దాం, వాళ్ళ పరిసరాలను పరిశుభ్రంగా ఉన్నత స్థాయిలో ఉండేలా తీర్చిదిద్దుదాం, వాళ్ళకు వ్యాపారాలు చేసుకోవడానికి లోన్లు ఇద్దాం, అంతేకాకుండా అమ్మలకు అక్కలకు ఉపాధి లేకుండా వాళ్ళకు జాబులు క్రియేట్ చేద్దాం, ఎంతో మంది యువత ఖాళీగా ఉంటున్నారు వాళ్ళకు ఉద్యోగాలు ఇద్దామన్న ధ్యాస ఏ ప్రభుత్వం కూడా చేయలేకపోతుంది. అంతేకాకుండా రాను రాను ఈ రాజకీయ పార్టీలు ఎలా ఎలా తయారైనాయి అంటే ఒక్కళ్ళ మీద ఒక్కళ్ళు దుమ్మెత్తి పోసుకోవడం, అన్ని మాట్లాడేవన్నీ అబద్ధాలే. మొన్న మోడీ గారు జోగిపేటలో ఒక సభ పెట్టారు. ఆ సభలో ఏం మాట్లాడుతున్నారు మోడీ గారు? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇక్కడ ఆర్ఆర్ ట్యాక్స్ ఉందంట, అంటే రోహిత్ రెడ్డి RAHULGANDHI ట్యాక్స్ ఉంది అని చెప్తున్నారు. ఉందా? లేని దానిని ఉంది అని చెప్పడం అసత్య ప్రచారాలు. ఇంకా ఏం చెప్తున్నారు? బీఆర్ఎస్ కాంగ్రెస్ కి దోస్తానా ఉందంట. ఉందా? లేదు. లేనిది కూడా ఉన్నట్టు చెప్పే గనుడు అంత పెద్ద స్థాయి ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న నేత ఇలా మాట్లాడవచ్చా? మళ్ళా నిన్న ఇంకొక విషయం మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వస్తేనంట ఎస్సీ ఎస్టీల బీసీల రిజర్వేషన్లు రద్దు చేసి ముస్లింలకు ఇస్తుందంట. అది నిజమా? అబద్ధాలు, పచ్చి అబద్ధాలు. ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న నేత గల్లీ కౌన్సిలర్ లెక్క సభలలో మాట్లాడడం ఇది న్యాయమా, ధర్మమా? ప్రజలారా మీరే ఆలోచించండి. బీబీ పాటిల్ గారైతే పది సంవత్సరాల నుంచి నయా పైసా పని చేయలేదు, ఎప్పుడు ప్రజలతో మమేకం కాలేదు, ఎవరితో కలవలేదు, ఎవరి సమస్యలు వినలేదు, ఏ సమస్యలను కూడా పార్లమెంట్లో మాట్లాడింది లేదు. ఏం చేసిండు పదేళ్లలో అంటే ఎక్కడెక్కడ భూములు తక్కువ రేట్లో దొరుకుతున్నాయి, వందల ఎకరాలు ఎక్కడ దొరుకుతున్నాయి, అవన్నింటినీ కొనేసిండు. కంటి మండలంలో మీరే వెళ్ళి చూడొచ్చు ఎన్ని వందల వేల ఎకరాలు కొన్నారు, జూకల్ ప్రాంతంలో ఎన్ని వందల వేల ఎకరాలు కొన్నారు. అంతేకాకుండా పది ఏళ్లలో ఏమన్నా అభివృద్ధి చేశారా? ఏమి చేయలేని బీబీ పాటిల్ గారికి మళ్ళీ మనం ఎందుకు ఓటు వేయాలి ప్రజలారా? మీరే ఒకసారి ఆలోచించండి. ఏనాడైనా పార్లమెంట్లో మన ప్రాంత సమస్యల మీద ఏనాడైనా మాట్లాడాడా?
పెద్ద కాంట్రాక్టరు, ముప్పై పరిశ్రమలు, ముప్పై ఇండస్ట్రీస్ ఉన్నాయంటాడు. ఒక్క కంపెనీ అన్నా మన ప్రాంతంలో నెలకొల్పాడా? ఏమీ చేయలేని బీబీ పాటిల్ గారు మళ్ళీ మూడోసారి పోటీలో నిల్చున్నారు బీజేపీ పార్టీ తరఫున. పదేళ్లలోనే ఏమి చేయలేని నేతకు మళ్ళీ మనం ఎందుకు ఓటేయాలి ప్రజలారా? మీరే ఆలోచించండి. ఈ ప్రశ్నను అడిగితే చాలా మంది యువకులు ఏమంటారంటే, మాకు బీబీ పాటిల్ లెక్కలేదు, మోడీ ముఖం చూసి ఓట్లేస్తామంటారు. మోడీ చేసిన మోడీ ముఖం చూసి ఓట్లేస్తారంటే మోడీ ఏం చేశారో చెప్పాలి. భారతదేశానికి మోడీ గారు ఏం చేశారు? పది ఏళ్ళు ప్రధానమంత్రిగా ఏం చేశారు? పేదవాడికి ఏమైనా చేశాడా? పేదవాడికి ఏమైనా స్కీములు వచ్చాయా? ఎవరన్నా ఒక పదివేల రూపాయలన్నా న్యాయం చేశాడా ఒక పేదవాడికి? ఒక ఇల్లన్నా కట్టించాడా? పేద విద్యార్థికి ఏమైనా సాయం చేశాడా? పదిహేను లక్షల జాబులు ఇంకా ఖాళీగా ఉన్నాయి కేంద్ర ప్రభుత్వం, అవి అన్నా పూర్తి చేయొచ్చు కదా, అవి కూడా చేయలేదు. ఏం చేశాడు? స్మార్ట్ సిటీ చేస్తా అన్నాడు, స్మార్ట్ టౌన్స్ చేస్తా అన్నాడు, స్మార్ట్ విలేజెస్ చేస్తా అన్నాడు, స్వచ్ఛ భారత్ అన్నాడు. లక్షల కోట్లు ఖర్చు పెట్టిండు, అన్ని వృధా అయిపోయినాయి. ఒక ప్లానింగ్ లేదు, పద్ధతి లేదు, ఏది చేయలేకపోయాడు పదేళ్లలో. అలాంటి ప్రధానమంత్రి గారు ఏం చేశారో ఆలోచించండి ప్రజలారా. ఎన్నో రకాలైన తీసుకున్న అనాలోచిత నిర్ణయాల వల్ల భారతదేశ అభివృద్ధి వెనక్కి పోయింది తప్ప ముందుకు మాత్రం పోలేదు. మీరే గమనించండి, నోట్ల బ్యాన్ చేశారు. నోట్ల బ్యాన్ చేసింది చేయడం వలన భారతదేశం వృద్ధిలోకి పోయిందా, వెనక్కి పోయిందా? పది లక్షల కుటీర పరిశ్రమలు మూతపడ్డాయి. ఎవరు బాధ్యత వహించాలి? చిన్న చిన్న కుటీర పరిశ్రమలు, డబ్బుతో నడిచే పరిశ్రమలన్నీ మూతపడ్డాయి. ఒకసారి మూతపడ్డాక మళ్ళీ పెట్టడం ఎంత కష్టం, సత్యనాశ అయిపోయినాయి చిన్న చిన్న పరిశ్రమలు నోట్ల బ్యాన్ ద్వారా. ఎందుకు చేసావు రెండు వేల నోటు? మళ్ళీ ఎందుకు గుంజుకున్నావు వెనక్కి? గుంజుకున్న రెండు వేల నోటు ఎటు పోయినాయి? ప్రతి రెండు వేల నోటు రిటర్న్ వచ్చిందా? చెప్పాలి, సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా నాలుగు వందల యాభై మంది ఎమ్మెల్యేలను కొన్నారు. నాలుగు వందల యాభై ఎమ్మెల్యేలను ఎట్లా కొంటారు? నాలుగు వందల యాభై ఎమ్మెల్యేలను కొనాలంటే యాభై కోట్లు ఒక్కొక్క ఎమ్మెల్యే పెట్టాలంటే ఇరవై రెండు వేల కోట్లు ఖర్చు పెట్టారు. ఎక్కడి నుంచి వచ్చినా అంత డబ్బు ఆ పార్టీకి? మీరే గమనించాలి ప్రజలారా. ఏం చేశాడని మీరు ఓట్లేస్తున్నారు, ఓట్లేస్తామంటున్నారు. రామాలయం కట్టారంట. రామాలయం కట్టింది ఎవరు? ఆద్వానీ గారు కృషి చేశారు. ప్రతి ఇంటి నుంచి పోయింది కావలసిన విరాళం. అందరి ఎన్నో రోజుల నుంచి తపన ఉంది, అయ్యింది. దాంట్లో మోడీ చేసిన పాత్ర ఏమీ లేదు. దయచేసి గుర్తించాలి. సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం వల్లనే అది కట్టబడడం జరిగింది తప్ప మోడీ ప్రత్యేక శ్రద్ధ ఏమీ పెట్టలేదు, ఏమీ చేయలేదు.
సుప్రీంకోర్టే శాసనంని మార్చే తాకత్తు మోడీకి ఉంటే మొన్న ఎలక్టోరల్ బాండ్ బాండ్స్ అనే చట్టాన్ని సుప్రీంకోర్టు రద్దు చేసింది. ఎన్నో బిల్లులను రద్దు చేసింది, ఫార్మర్స్ బిల్లుని రద్దు చేసింది, ఎన్నో బిల్లులు కొట్టివేయబడ్డాయి. అంటే కేంద్ర ప్రభుత్వ జోక్యం ఏమాత్రం ఉండదు సుప్రీంకోర్టులో. దయచేసి ప్రజలారా గమనించాలి. తప్పుడు సమాచారంతో మీరు ఏదో బ్రాండ్ ఇమేజ్ను నమ్మి మీరు ఓట్లు వేసి మోసపోవద్దు. భారతదేశం ఐదు సంవత్సరాల క్రితమే మూడవ ఆర్థిక అతిపెద్ద దేశంగా ఉండేది. చాలా అనాలోచిత నిర్ణయాల వల్ల భారతదేశం అభివృద్ధి చేయలేకపోతుంది, నిరుపేదం పెరిగిపోతుంది, పేదవాళ్ళకి ఏదీ దక్కట్లేదు. ఒక్క రూపాయి కూడా. ఎన్నో రకాల స్కీములు ఉన్నాయి, ఆ స్కీము ఫలితాలు ఉన్నవారికే దక్కుతున్నాయి, డబ్బున్న వారికే దక్కుతున్నాయి తప్ప నిరుపేదలకు ఏమీ దక్కడం లేదు. నిరుపేదలకు ఏమన్నా చేయడానికి ఆలోచించారా? ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా, మీరు మళ్ళీ మళ్ళీ మోసపోవద్దు. బీబీ పాటిల్ పది సంవత్సరాలు ఏ విధంగా పరిపాలించారో మనం చూసాం. మళ్ళీ ఎందుకు ఓటేయాలి? చేయని వాళ్ళకి ఎందుకు ఓటేయాలి? సురేష్ షెట్కర్ సార్ గారు కూడా పదిహేను సంవత్సరాల కింద ఎంపీ అయ్యారు. ఆల్రెడీ ఎమ్మెల్యే సార్ ఎమ్మెల్యే కూడా అయ్యారు. ఎన్నిసార్లు చేద్దాం ఎంపీగా ఎమ్మెల్యేగా? ఒకసారి అవకాశం ఇచ్చినప్పుడు చేసి చూపియాలి అభివృద్ధి అంటే ఏంటి అనేది. డబ్బు ధ్యాసను పక్కన పెట్టి ప్రజల సమస్యలను తీర్చడానికి నిస్వార్థంగా సేవ చేయాలి అన్న తపన ఉంటే తప్ప మన ప్రాంతం అభివృద్ధి చెందదు, ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు జరగవు. ప్రజలారా మీరు గమనించండి, మనకు ఇది చాలా ముఖ్యమైన ఎన్నిక. ఎంపీ ఎన్నిక అంటే నామమాత్రంగా పార్టీ పరంగా ఏదో వేసిన పార్టీకి వేయడం కాదు. మనం అందరం ఆలోచించాలి, మన సమస్యలు ఎవడు పట్టించుకుంటాడు, మన సమస్యల మీద ఎవడు పార్లమెంట్లో గట్టిగా మాట్లాడతాడు, అన్యాయాన్ని ఎవరు ఎదిరిస్తాడు, అవినీతిని ఎవడు అరికడతాడు అని గ్రహించి మాత్రం అలాంటి దమ్మున్న వారికి మాత్రమే ఓటు వేయాలి తప్ప సిబిఐకో ఈడీకో ఇన్కమ్ ట్యాక్స్కో లొంగిపోయే ఎంపీలకు ఓటు వేయడం వలన ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఇలాంటి వేల కోట్లున్న ఎంపీలు ఎవరు కూడా వాళ్ళ స్వార్థానికే ఆ ఎంపీ పదవిని వాడుకుంటారు తప్ప ఇక్కడున్న పేదరిక నిర్మూలనకు ఎలాంటి కృషి చేయలేరు ప్రజలారా. దయచేసి ఇది చాలా ముఖ్యమైన ఎన్నిక. మీరు ఎన్నో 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 సింబలను ఆదరించారు. ఒకసారి కాంగ్రెస్ను ఆదరించారు, ఒకసారి బీజేపీని, మొన్న రెండు సార్లు బీఆర్ఎస్ని ఆదరించారు. ఇప్పుడు కొత్తగా కొత్తగా ఈ సింహం గుర్తుకు ఒక్కసారి ఆదరించండి. నేను పార్లమెంట్లో ప్రతి జరిగిన ఇన్ని పదేళ్లలో జరిగిన ప్రతి అన్యాయాన్ని నేను లెక్కలు అడుగుతా, ఆ లెక్కలకు సమాధానాన్ని రాబడుతా. ప్రధానమంత్రి మోడీ గారు ఒక్కటంటే ఒక్క press meet పెట్టలేకపోతున్నారు, విలేకరుల సమావేశం పెట్టలేకపోతున్నారు. క్రమం తప్పకుండా విలేకరుల సమావేశం పెట్టేలా, విలేకరులు అడిగే ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పేలా నేను కృషి చేస్తాను అని కూడా మనం ప్రమాణం చేస్తున్నాను. ఎవరైనా ఏ దేశంలో అయినా ప్రజాస్వామ్య దేశంలో ప్రధానమంత్రి కానీ, ఆ రాష్ట్ర ప్రెసిడెంట్, ఆ దేశ ప్రెసిడెంట్ కానీ తప్పకుండా విలేకరుల సమావేశం పెట్టాల్సిందే, press meet పెట్టాల్సిందే, ప్రెస్ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిందే. అప్పుడే కదా ఏం జరుగుతుంది అనేది ప్రధానమంత్రికి తెలిసేది. పదేళ్లలో ఒక్కటంటే ఒక్క press meet పెట్టలే. ఎన్నో రకాల సమస్యలు వస్తాయి, ఎన్నో రకాల ప్రశ్నలు ఉంటాయి. ఆ ప్రశ్నలు అడుగుతారు, ప్రశ్నలకు నిజాయితీగా సమాధానం చెప్పాలి. ఆ సమాధానం చెప్పి తప్పులు అప్పుడు తెలుస్తాయి, అప్పుడు సరిదిద్దుకొని ఇంకా దేశానికి ఇంకా మంచిగా సేవ చేయడం జరుగుతుంది. అలా కాకుండా అన్నీ ఒకటే ధోరణిలో పోవడం వలన నేను ఎవరికి వ్యతిరేకిని కాదు. భారతదేశంలో ప్రస్తుతం జరుగుతుంది, నేను గమనించింది, నేను అర్థం చేసుకుంది మాత్రమే చెప్తున్నాను. నేను చెప్పే దాంట్లో ఇంకా వెయ్యి కారణాలు ఉన్నాయి, అన్ని చెప్పలేకపోతున్నాను. చెప్పే టైం ఉంది కానీ ఎందుకో చెప్పలేకపోతున్నాను. తప్పకుండా ఇప్పుడు కాకుండా ప్రజలతో ఉంటాను నిరంతరం. నేను ప్రతిదీ అన్యాయాన్ని నేను ప్రజల ముందు వివరించి చెప్తాను. నేను మాట్లాడే దాంట్లో ఏదైనా తప్పు ఉంటే ప్రూఫ్స్తో రండి, నేను కూడా ప్రూఫ్స్తో వివరిస్తాను తప్ప వెనకడుగు వేసే ప్రసక్తి ఉండదు. నేను ఏదో ఆషామాషిగా మాట్లాడను, ప్రతిదీ తెలుసుకునే మాట్లాడతాను. ఒక్కటి కాదు, వందల తప్పులు చేశారండి. మనం అవన్నీ గాలికి వదిలేసి గుడ్డిగా ఓటు వేసి ఏదో ఆలోచిస్తున్నాం. అలా ఆలోచించద్దు ప్రజలారా. భారతదేశం మనమందరం సమానమే, కులాలు మతాలు అందరూ సమానమే, మనమందరం ఒకటే, మనమందరం భారతీయులమే. మనమందరం ఒకే భావనతో సమానత్వంగా అందరం కలిసి పనిచేసి దేశాన్ని వృద్ధిబాటలోకి తీసుకెళ్ళాలి. మంచిని పెంపొందించాలి, చెడుని అరికట్టాలి, అన్యాయాన్ని ఎదిరించాలి. ఎన్నో రకాల వివిధ రకాల జరుగుతున్నాయి. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఘోరంగా ఉంటుంది. భారతదేశ ప్రతిష్ట విదేశాలలో ఏమీ బాగలేదు, బాగుంది అని మీడియాలో క్రియేట్ చేసి చెప్తున్నారు తప్ప శ్రీలంకనే మన మాట వినక చైనాకు దగ్గరైంది, నేపాలు దగ్గరైంది, మాల్దీవులు దూరమైంది. ఏది కూడా సరిగ్గా జరగడం లేదు. అసలు న్యాయం అనేది రాను రాను చచ్చిపోతుంది భారతదేశంలో. ప్రజలారా, ఎవరు ఏ పని చేయాలన్నా నాకేంటి అన్న ధోరణి తయారైంది. ఇది మార్చ్ ఇది మార్చుకుందాం మనం, మంచికి పెంపొందించేలా ఒక్కసారి సింహం గుర్తును ఆదరించండి. ఎన్నో గుర్తులను ఆదరించారు. తప్పకుండా ఒక నిస్వార్థంగా మీ మధ్యలో ఉంటూ, మీ బిడ్డలాగా, మీ కొడుకులాగా ఉంటూ తప్పకుండా ఈ ఈ గ్రామాలన్నింటినీ స్మార్ట్ సిటీ అంటే నిజమైన స్మార్ట్ సిటీ, నిజమైన స్వచ్ఛ భారత్ నేను చేసి చూపిస్తాను. అంకిత భావంతో ఒక సంఘ సంస్కర్తలాగా జీవితాన్ని త్యాగం చేసి మన జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాలన్నింటినీ అభివృద్ధి పథంలో నడిపిస్తాను. ఎన్నో రకాల కంపెనీలు తీసుకొచ్చి నిరుద్యోగ యువతకి చాలా రకాల ఉద్యోగాలు ఇప్పిస్తానని కూడా మనవి చేసుకుంటున్నాను. గ్రామ గ్రామాన కుటీర పరిశ్రమలు పెట్టి కూడా గ్రామీణ మహిళలందరికీ ఉపాధి అవకాశాలు కలుగజేస్తానని కూడా మనవి చేసుకుంటున్నాను. దయచేసి ఇదొక్కసారి, ఎన్నో పార్టీలను గెలిపించారు, ఇదొక్కసారి సింహం గుర్తును గెలిపించాలని నేను వేడుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. జై భారత్.
Thank you అన్న. సింహం గుర్తు కోటేసి.